నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. ప్రతిరోజు తెర వెనుక జరుగుతున్న రాజకీయాలు మీ ముందు తీసుకొస్తూ ఉన్నాను. నేను ఏదో చెప్తా ఉన్నానో ఏపీ రాజకీయాల్లో అవి జరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని కూడా మీరు చూస్తూ ఉన్నారు. వాస్తవానికి షర్మిలా గారి విషయాన్ని కూడా నేనే ముందు చెప్పాను, అది జరిగిపోయింది, మీరు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే మన ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారి భేటీ గురించి. ఈ భేటీలో ఏం జరిగింది, ఏ అంశాలు చర్చకు వచ్చాయి, ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారు ముందు పెట్టిన ప్రపోజల్స్ ఏంటి, చంద్రబాబు గారు ప్రశాంత్ కిషోర్కి ముందు లేవనెత్తిన ప్రశ్నలు ఏంటి, ఇవన్నీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి వీళ్ళిద్దరు భేటీ చాలా కీలకమైంది, అంత ఆషామాషిది కాదు. ఎందుకంటే ఇదే గుడ్ ప్లానర్ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి. వాస్తవానికి ఈ దేశంలో చాలామంది రాజకీయ నాయకుల పార్టీల గెలుపుల్లో ప్రశాంత్ కిషోర్ ఒక భాగస్వామి. జగన్ గారి పోయినసారి నూట యాభై ఒక్క స్థానాలు రావడంలో కూడా ప్రశాంత్ కిషోర్ గారి ప్లానింగ్ అనేటువంటి చాలా కీలకమైంది. అది ఆ ప్లానింగ్లో తప్పులున్నాయా ఒప్పులున్నాయా ఆ రకమైన చర్చకు నేను వెళ్ళట్లేదు, కానీ ఈయన ప్లానింగ్ మాత్రం చాలా కీలకమైంది మాత్రం చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు గారు ఇంకా ఆయన గురించి చెప్పుకోవసరం లేదు. వాస్తవానికి ఆయన ఏ స్ట్రాటజీలు ఫాలో గారు అంటే వేరే వాళ్ళ స్ట్రాటజీలు ఫాలో గారు, ఓన్ స్ట్రాటజీని నమ్ముకుంటారు. ఆయన ఆల్రెడీ పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఉమ్మడి రాష్ట్రానికైతే విభజిత రాష్ట్రానికైతే. కాబట్టి ఆయన సొంత స్ట్రాటజీలతోనే ఇంతవరకు అధికారాన్ని సంపాదిస్తూ వచ్చారు. ఆయన రాబిన్ శర్మ అనే ఒక స్ట్రాటజిస్ట్ని పెట్టుకున్నా, కేవలం కన్సల్టెన్సీని పెట్టుకున్నా అది కన్సల్టెన్సీ వ్యవహారాలకే పరిమితం, పార్టీకి స్ట్రాటజీలు ఇవ్వడానికి కాదు అన్నటువంటిది మనకు తెలుసు విషయం. కానీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారిని భేటీ అయ్యారు. వాస్తవానికి ఆయన నేను ప్రతి మనిషి కూడా విజయం నుంచి పాఠము, అపజయం నుంచి గుణపాఠం నేర్చుకుంటారు. కానీ ప్రశాంత్ కిషోర్ గారు తను చెప్తుంది ఏంటంటే, నేను గెలుపు నుంచి గుణపాఠం నేర్చుకున్నాను. అదేంది అంటే పోయినసారి జగన్ని గెలిపించి తప్పు చేశాను, ఆయన ఏపీకి మంచి నాయకుడు కాదు అన్నటువంటి ప్రశాంత్ కిషోర్ గారు నమ్ముతున్నటువంటి విషయం. అందుకని ఆయనతోటి ఆయనే చంద్రబాబు గారిని కలిశారని చెప్పేసి ఆయన చెప్పుకున్నారు వాస్తవానికి. సో ఆయన చెప్పిన మాటని చెప్తున్నాను, నా మాటగా కాదు ఆయన మాటగా చెప్తున్నాను వాస్తవానికి. సరే, ఏదేమైనా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి ఏం సలహాలు ఇచ్చారు అంటే, మొట్టమొదటిది ఈసారి జగన్ వర్సెస్ చంద్రబాబు ఇదే ఎలక్షన్ ఎజెండాగా క్రియేట్ చేయాలి. మిగతా అంశాలను పక్కన పెట్టి మరి ఏపీకి ఎవరు కావాలి, ఏపీ అభివృద్ధికి ఎవరు అవసరం అనేటువంటి ఎజెండా చుట్టూనే ఎన్నికలు నడపాలి. మీకు జగన్ గారు కావాలా, చంద్రబాబు గారు కావాలా, ఇదే ఎజెండాగా మార్చాలి. వాస్తవానికి అలా చేయటం వల్ల జగన్కి పోయినసారి అండగా ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, సమ్ మిడిల్ క్లాస్ కానీ, లేదు జగన్ గారికి అండగా ఉన్న కొన్ని సామాజిక వర్గాలు కానీ, వాళ్ళు కూడా మనసు మార్చుకునే ఏపీ అభివృద్ధి కోసం చంద్రబాబు గారు వైపు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు కూడా ఏపీ అభివృద్ధి పట్ల చాలా ఫీలింగ్తో ఉన్నారు. ఏపీలో జరుగుతున్న పరిణామాల పట్ల వాళ్ళు కూడా చాలా ఫీలింగ్తో ఉన్నారు. కానీ క్యాస్ట్ ఫ్యాక్టర్ రీత్యా వాళ్ళు జగన్ గారితో ఉన్నారు. కానీ వాళ్ళు కూడా కులాల గోడలను బద్దలు కొట్టుకుని మరి చంద్రబాబు గారు కోటేసే అవకాశం కలగాలి అంటే ఖచ్చితంగా ఎన్నికల ఎజెండాని చంద్రబాబు కావాలా, జగన్ కావాలా, ఏపీకి ఎవరు కావాలి? ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏపీకి రాజధాని లేదు, అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాల కల్పన లేదు. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఎవరు కావాలి అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు గారిని ఎంచుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇదే ఎన్నికల ఎజెండాని నడిపే పని చేయండి అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ గారు సలహా ఇచ్చారంట. పోయినసారి నేను కులాల సమీకరణ ఆధారంగా జగన్ గారిని గెలిపించడానికి ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఏపీలో కులాల కోటాట ఎక్కువ, క్యాస్ట్ ఫ్యాక్టర్స్ ఎక్కువ, ఒక క్యాస్ట్కి ఇంకో క్యాస్ట్కి మధ్య ఉన్న గ్యాపులు ఎక్కువ. కాబట్టి వాటన్నిటిని తెంచడం కోసం ఆ కులాల గొడవలను పక్కన పెట్టి ఇప్పటికీ సామాజిక సమీకరణల ఆధారంగానే జగన్ గారు అభ్యర్థులను మారుస్తున్నారు. కాబట్టి వాటన్నిటిని బద్దలు కట్టుకొని టీడీపీ గెలవాలంటే ఈసారి ఎన్నికల ఎజెండా టీడీపీ అంటే టీడీపీ వర్సెస్ వైసీపీ అని కాకుండా జగన్ వర్సెస్ చంద్రబాబు, ఎవరు ఏపీ కావాలి అన్నటువంటిది ముందు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు గారిని చూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఈవెన్ జగన్ వెనకాల ఉంటే వ్యక్తులు కూడా అన్నటువంటిది ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చినటువంటి సలహా. ఇంకొకటి రెండోది, బీజేపీతో ఈసారికి పొత్తు వద్దు. మీరు జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, అది హ్యాపీ, ఎందుకంటే మీ కష్టకాలంలో ఆ పార్టీ అండగా ఉంది, మీ మీ అరెస్టును తీవ్రంగా ఖండించింది. తర్వాత మీ అరెస్ట్ తర్వాత టీడీపీకి చంద్రబాబు గారికి సానుభూతి పెరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రశాంత్ పవన్ కళ్యాణ్ గారు పోషించిన పాత్ర చాలా కీలకమైంది. కాబట్టి ఆ పార్టీతో పొత్తు క్యారియన్ కాండి, కాకపోతే బీజేపీతో వద్దు. బీజేపీతో వద్దు అనటానికి ఆయన చూపించిన రీజన్స్ వాస్తవంగా మనంతా చూస్తూ ఉన్నాం. దేశంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఒక్క తెలంగాణ తప్ప మిగతా అన్ని చోట్ల బీజేపీ హవా కొనసాగింది. బీజేపీ నెక్స్ట్ టైం నేషనల్లో కూడా అధికారం రాబోతుంది, మళ్ళా మోడీ ప్రధాని కాబోతున్నారు అని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. కానీ ప్రశాంత్ కిషోర్ గారు టీడీపీకి మాత్రం ఒక సలహా ఇచ్చారు, ఏపీ వరకు బీజేపీ వేరు, మిగతా చోట్ల బీజేపీ వేరు. ఏపీ ప్రజల్లో బీజేపీ మీద ఉన్నటువంటి భావన ఏంటంటే, ఇప్పుడు తెలంగాణలో ఏ భావన అయితే ఉందో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, అందుకే కేసీఆర్ గారి విషయంలో కేసులు పెట్టలేదు, అరెస్ట్ చేయలేదు. అలానే అక్కడ కూడా వైసీపీ బీజేపీ ఒక్కటే, అందుకని జగన్ గారి విషయంలో అరెస్టు జరగట్లేదు, ఆయన్ని మళ్ళీ జైలుకి తీసుకెళ్ళట్లేదు, ఆయన కేసులు పక్కకు పోయాయి, చంద్రబాబు గారు అరెస్ట్ జరిగిపోయింది. వీటన్నిటికి కారణం జగన్ గారు బీజేపీ ఒక్కటే అనేటువంటిది ఏపీ ప్రజలు నమ్ముతున్నారు. రెండోది, బీజేపీ ఏపీకి ఏమీ ఇవ్వలేదన్నది ఏపీ ప్రజల్లో నాటుకొని పోయి ఉంది. కా రెండోది, మైనార్టీలు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే దూరం అయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి సరే, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఒక రకంగా పొలిటికల్ ఫ్యాక్టర్ కూడా చెప్పారు ప్రశాంత్ కిషోర్ గారు. ఇప్పుడు బీజేపీ ఎంపీ స్థానాలు అడుగుతుంది, వాళ్ళకి ఎంపీలు చాలా కీలకం కాబట్టి. సో జనసేన కొన్ని ఎంపీ స్థానాలు అడుగుతుంది, జనసేన ఒక రెండు ఎంపీ స్థానాలు, బీజేపీ రెండు ఎంపీ స్థానాలు అడిగితే బీజేపీకి ఇచ్చే రెండు ఎంపీ స్థానాలు ఆ ఎంపీ స్థానాలలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాల మీద ఆ ప్రభావం పడుతుంది, అది వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఏపీ ప్రజలు బీజేపీ వైపు మళ్ళరు కాబట్టి ఇప్పుడు టీడీపీ చంద్రబాబు గారు ఉంటే వేరు, ఎందుకంటే టీడీపీ చంద్రబాబు వర్సెస్ జగన్గా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎవరు కావాలని చూసుకున్నప్పుడు చంద్రబాబు గారు కొట్టేస్తారు. కానీ అక్కడ టీడీపీ క్యాండిడేట్ కాకుండా బీజేపీ క్యాండిడేట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ వైసీపీకి మళ్ళీ అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ స్థానం అనుకోకుండా తెలియకుండానే వైసీపీకి ఇచ్చినట్టు అవుతుంటుంది. కాబట్టి కావాలంటే మీరు మోడీ గారు చెప్పండి, ఎన్నికలైన తర్వాత మద్దతు ఇస్తామని చెప్పండి. ఎక్కువ ఎంపీ స్థానాలు గెలవడం వల్ల మీ పార్టీకి అడ్వాంటేజ్, పార్లమెంట్లో వాల్యూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ పార్లమెంట్ స్థానాలు గెలవటం కోసమైనా, ఆ ప్ర ప్రభావం ఈ అసెంబ్లీ ఎన్నికల మీద పడకుండా చూడటం కోసమైనా ఖచ్చితంగా బీజేపీతో ఈసారికి పొత్తు వద్దు, కావాలంటే మీరు కన్వే చేయండి బీజేపీ అధిష్టానానికి, మేము ఎక్కువ ఎంపీ స్థానాలతో వస్తాం, మీకు ఏమైనా సంఖ్య తగ్గితే నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మద్దతిస్తామని చెప్పి చెప్పండి, కానీ పొత్తు అయితే వద్దు బీజేపీతో అనేటువంటిది ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చినటువంటి సలహా. రెండోది, మీరు కాంగ్రెస్ని బీజేపీని టార్గెట్ చేయొద్దు, అసలు ఆ విషయాలు మీరు మాట్లాడొద్దు. మీరు చేయాల్సిన టార్గెట్ అలా వైసీపీని మాత్రమే, మీరు చేయాల్సిన టార్గెట్ అలా జగన్ మాత్రమే. కాబట్టి జగన్ వర్సెస్ చంద్రబాబుగానే మార్చండి, ఫోకస్ ఒకటే లైన్ మీద ఉంచండి, రెండో టాపిక్ వద్దు, ఒకటే ఫోకస్, జగన్ కావాలా చంద్రబాబు కావాలా, ఈ పాయింట్ మీదే ఫోకస్డ్గా ఉంచండి, వేరే ఏమీ వద్దు అనేటువంటిది ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి ఇచ్చినటువంటి సలహా. రెండోది, మూడోది కూడా ఆయన ఇచ్చారు, పీకే ప్రధాన మన పవన్ కళ్యాణ్ గారితో పొత్తులు కూడా, పవన్ కళ్యాణ్ పొత్తులో కూడా మీరు ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాల్లోపే ఆ పార్టీకి స్థానాన్ని తెంచేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన కష్టకాలంలో మీకు అండగా ఉన్నారన్న మాట వాస్తవం. ఆ పార్టీతో పొత్తు నైతికంగా క్యారీ కావటం మంచిది. చాలా చోట్ల ఆ పార్టీ ఓట్ బ్యాంక్ మీ విజయావకాశాలకి దగ్గర తీస్తుంది, కాదనేది కాదు. కాకపోతే ఏంటంటే ఆ పార్టీకి ఏంటంటే అన్ని చోట్ల అభ్యర్థులు కొరత ఉంది, అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేరు. రెండోది, అన్ని చోట్ల పోల్ మేనేజ్మెంట్ చేసుకోగల పరిస్థితులు ఆ పార్టీ లేదు, మన పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ. కాబట్టి ఆ పార్టీకి ఎక్కువ సీట్లు ఇవ్వటం వల్ల అది వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఆ ఓట్ బ్యాంకు మీరు ఫోకస్గా ఒకటే పాయింట్ పెట్టుకున్నప్పుడు అక్కడ టీడీపీ అభ్యర్థి లేరు, చంద్రబాబు గారు అభ్యర్థి లేరు అనుకున్నప్పుడు అక్కడ ఓట్ బ్యాంకు ఖచ్చితంగా మళ్ళీ వైసీపీకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జనసేన పొత్తు విషయంలో కూడా, సీట్ల సర్దుబాటు విషయంలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాల లోపే మీరు ఆ పొత్తుని తెంచేసుకోండి అనేటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు గారికి ప్రశాంత్ కిషోర్ గారు సలహా ఇచ్చారంట. సో ఏదేమైనా రెండోది, షర్మిలా గారి విషయంలో కూడా సాఫ్ట్ కార్నర్ ప్రదర్శించండి, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోండి. రెండోది, షర్మిలా గారు ఖచ్చితంగా జగన్ గారి కుట్ర జగన్ గారితో విభేదించారు. రెండోది, జగన్ గారి యొక్క మైండ్ సెట్ని మీరు ప్రొజెక్ట్ చేయండి అనేటువంటి విషయాన్ని కూడా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి సలహా ఇచ్చారంట. ఖచ్చితంగా ఒక మంచి నేపథ్యం, ఒక ఉగ్రవాద నేపథ్యం, ఈ రెండు స్వభావాలని మీరు జనానికి వివరించే ప్రయత్నం చేయండి. రెండోది, ఇంకోటి కూడా చెప్పారంటే చంద్రబాబు గారి స్పీచ్ల్లో కూడా రావాల్సిన మార్పు గురించి కూడా చెప్పారంట. చంద్రబాబు గారి స్పీచ్ల్లో కూడా సుత్తి లేకుండా, ల్యాగు లేకుండా, డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ అగ్రెసివ్గా రావాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ప్రచార సభల్లో కూడా మీరు పాయింట్ టు పాయింట్ మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటిది ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి సలహాగా ఇచ్చారంట. రెండోది, టూ థౌజండ్ ఫిఫ్టీ అనేటువంటి ఒక విజన్, ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు గారు మనందరికీ తెలుసు ట్వంటీ ట్వంటీ అనే ఒక విజన్ని చంద్రబాబు గారు ఆ రోజుల్లోనే ఇవ్వటం మనందరికీ తెలుసు వాస్తవానికి. సో ఈసారి మీరు ఇంకో విజన్ ఇవ్వండి, టూ థౌజండ్ ఫిఫ్టీ అనేటువంటి ఒక విజన్ని మెన్షన్ చేయండి. ఆ మీరు ఇస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో అవి మంచిది వాస్తవానికి, ఆ పథకాలను కూడా బాగా తీసుకెళ్ళండి, సంక్షేమ పథకాలని జనంలోకి బాగా తీసుకెళ్ళండి. అలానే అభివృద్ధి అనేటువంటి ఒక అంశాన్ని బలంగా తీసుకొని వెళ్ళండి. ఏపీకి రాజధాని నేను కట్టగలను, ఏపీకి పరిశ్రమలు నేను తీసుకురాగలను, ఏపీకి ఉద్యోగాలు నేను తీసుకురాగలను. మీరేదైతే గతంలో ప్లాన్ చేసిన ప్రోగ్రాం అవుతుందో మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ, అదే నినాదంతో మీరు ఎన్నికలకు వెళ్ళండి అనేటువంటిది కూడా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి ఇచ్చినటువంటి సలహా అంట. రెండోది, కొన్ని చోట్ల టీడీపీ తన అభ్యర్థులు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారంటే, ఆ అభ్యర్థులకి ఓట్లు పడవు, వాళ్ళ మీద ప్రజల్లో చాలా బ్యాడ్ ఇమేజ్ ఉంది, ఆ అభ్యర్థుల లిస్ట్ కూడా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి ఇచ్చారంట. మరి ఆయన ఆల్రెడీ వర్క్ చేసే వచ్చి చంద్రబాబు గారికి లిస్ట్ చేసినట్టున్నారు ఆల్రెడీ, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఒక ఇరవై నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థుల అంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలని మార్చాలని చెప్పేసి చెప్పారంట. మరి అది ఏ మేరకు చంద్రబాబు గారు తీసుకొని మారుస్తారని చూడాల్సి ఉంది. సో ఏది ఏమైనా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారితో షేర్ చేసుకున్న విషయాలు ఇవి. మరి చంద్రబాబు గారు ఎలాంటి వ్యూహాలు పండుతారు, ఎలాంటి ఉపన్యాసాలు ఇస్తారు, ఎలాంటి పాయింట్స్ని తీసుకుని వెళ్తారు, షర్మిల గారి విషయంలో ఎలాంటి వైఖరి ప్రదర్శిస్తారు, సో జనసేన పొత్తు విషయంలో ఏ స్థా ఎన్ని స్థానాలకి పరిమితం అవుతారు, బీజేపీతో పొత్తు విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు, ఇవన్నీ చూడాల్సి ఉంది. ప్రశాంత్ కిషోర్ గారు అయితే చంద్రబాబు గారికి ఇచ్చినటువంటి డీటెయిల్ రిపోర్ట్ ఇదట. Thank you.